Star9 News కి స్వాగతం.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో గిరి ఆరోగ్య కేంద్రాన్ని గిరిజన సంక్షేమ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిశిఖర గ్రామాలకు మెరుగైన వైద్యం అందించాలని లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సంధ్యారాణి తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డోలీలకు స్వస్తి చెప్పేందుకు ప్రయత్నంగా మొట్టమొదటిసారిగా మన్యం జిల్లాలో కంటైనర్లో హాస్పిటల్ నిర్మించి అక్కడ ఉన్న గిరిజనులకు వైద్య సదుపాయం అందించే విధంగా అంబులెన్స్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ 108 వెళ్లలేని ప్రాంతాల కోసం ఇటువంటి ప్రాజెక్టు ప్రారంభించడం జరిగిందన్నారు. ఇటువంటివి మరికొన్ని ప్రాంతాల్లో నిర్మించడం జరుగుతుందని అందుకు ముఖ్యమంత్రి chandrababu naidu సుముఖత వ్యక్తం చేశారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని, ప్రత్యేకించి గిరిజనులు ఎటువంటి సమస్యలున్నా తీర్చడానికి ప్రయత్నిస్తామని మంత్రి సంధ్యారాణి హామీ ఇచ్చారు. కంకనపల్లి చేరుకున్న మంత్రికి గిరిజనులు చిన్నారులు పొలాలతో స్వాగతం పలికారు. అక్కడ గిరిజనులతో సంధ్యారాణి గిరిజన సాంప్రదాయ నృత్యం దింసా చేసి అక్కడ గిరిజనులతో మమేకమయ్యారు. అక్కడ గిరిజనులు మాట్లాడుతూ, మాకు ఏదైనా వైద్యం అందాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పనిని ఇప్పుడు ఈ హాస్పిటల్ నిర్మించడం చాలా ఆనందదాయకమని, మేము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అక్కడున్న గిరిజనులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, డిఎఫ్ఓ, డిప్యూటీ డిఎంహెచ్ఓ, వైద్యులు, గిరిజనులు పాల్గొన్నారు.
అండి, నా పేరు శ్రావణి. మా కరడవలస గ్రామంలో ఈ హాస్పిటల్ అనేది రావడం మాకు సంతోషంగా ఉందండి. ఇంతకుముందు మాకు అనేకమైన వ్యాధులు, జ్వరాలు వచ్చేటప్పటికి మేము తానం వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు హాస్పిటల్ మా గ్రామంలో ఈ హాస్పిటల్ వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. డోలీ కట్టుకొని ఇంతకుముందు వెళ్ళేవాళ్ళమండి హాస్పిటల్కి. ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు రావడం, ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏమీ లేకుండా ఇప్పుడు మేము హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నామండి.
మోతలు ఉండకూడదు, డోలీల మోతలు ఉండకూడదు అంటే ఏంటి? ఖచ్చితంగా ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలి. రోడ్లు వేస్తేనే డోలీల మోతలు కొంచెం తగ్గుతాయి. కాబట్టి దానికి గత మీకు అందరికీ కూడా తెలుసు, మొన్న ఆదివాసీ దినోత్సవం సందర్భంగా 2000 గ్రామాలకి కనెక్టివిటీగా 2500 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాంక్షన్ చేశారు. కాబట్టి ప్రతి గ్రామానికి కూడా రోడ్డు వేస్తాం, ప్రతి గ్రామానికి రోడ్డు వేస్తాం. ఈ డోలీల మోతలు మీకు అతి త్వరలో తప్పించే ప్రయత్నాలు చేస్తాం. ఈ లోపుగా ఇట్లాంటి కంటైనర్ హాస్పిటల్స్ ఉండడం వల్ల ఇక్కడికే వచ్చి వాళ్ళు చూస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉందనుకోండి, పక్కనే పిహెచ్సి కాబట్టి డాక్టర్ వెంటనే ఇక్కడ పరిగెత్తుకుంటూ రావడం కూడా జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే బీఎస్సీ నర్సింగ్ చేసిన ఒక నర్సు, అలాగే ఏఎన్ఎం, అలాగే హెల్త్ వర్కర్స్ కొంతమంది, అలాగే ఆశా వర్కర్లు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఉంటారు. అన్ని రకాలుగా సేవలు అందిస్తారు. అలాగే వారానికి 2 సార్లు డాక్టర్ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూసుకుంటూ వెళ్తారు. కాబట్టి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో రక్తహీనతతో చనిపోయిన వాళ్ళకి ఒక ఇంజెక్షన్ వచ్చింది.
ఆ ఇంజెక్షన్ ఏంటంటే ఒక ఇంజెక్షన్ 2000 రూపాయలు. ఆ ఇంజెక్షన్ ఒక్కసారి చేస్తే 1 మినిట్లో 1 గ్రామ్ అంటే 1 HB పెరుగుతుంది ఒకే ఒక నిమిషంలో. అది ముఖ్యంగా గిరిజన పిల్లలకి చాలా అవసరం. కౌమార దశలో ఉన్న పిల్లలకు కానీ, గర్భిణీలకు కానీ, బాలింతలకు కానీ ఆ ఇంజెక్షన్ ఒక వరం. దాన్ని ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రతి ఐటీడీఏ పరిధిలో కూడా అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అందుకు మనం ముఖ్యంగా మన మన్యం జిల్లాలో ఐటీడీఏ అయినా కలెక్టర్ గారైనా రెండు అన్నీ మనకి మన మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా వరకు అయితే మాత్రం అన్నింటి దగ్గర అందుబాటులో ఉంచమని చెప్పారు. ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా ప్రమాదవశాత్తు ఉంటే అది ఖచ్చితంగా మనం ఆ 2000 రూపాయల ఇంజక్షన్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఇది మన ప్రభుత్వం, మన chandrababu naidu గారు తలుచుకుంటే ఏం చేస్తారని మీకు తెలుసు. ఆయన ఐడియాలన్నీ ఇలాగే ఉంటాయి. ఇంత చక్కగా ఇప్పుడు గర్భిణీలకి కానీ ఈ వీళ్ళందరికీ కూడా సేవ చేయడానికి మనం ఈ హాస్పిటల్స్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా హెల్త్ చెకప్కి రావాలి అంటే ఇంత దూరం రానక్కర్లేదు, వెంటనే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కొంచెం నీరసం ఉంది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైనటువంటి.
సో సామాజిక ఆరోగ్యం, కొన్ని మూఢనమ్మకాలు లేదంటే పసరమందులు ఇలాంటి వాటికి సంబంధించి అవగాహన కల్పించడానికి కూడా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అండ్ ఈ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఆరు బయట ఉన్న ప్రదేశాన్ని కూడా ఎస్హెచ్జి సమావేశాల కోసం కానీ, ఈవినింగ్ పూట వయోజన విద్య కోసం కానీ మల్టీపర్పస్ కూడా దీన్ని వాడుకోవచ్చు. అంటే ఇది ఓన్లీ ఆరోగ్య కేంద్రమే కాకుండా సామాజిక అవసరాల కోసం కూడా మహిళా సంఘాలు వాడుకోవచ్చు. సో మల్టీపర్పస్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో దీన్ని ప్రస్తుతానికి 5 చోట్ల, ప్రస్తుతానికి 3 చోట్ల ఆల్రెడీ ప్లేస్ చేసాము. ఇంకా 2 చోట్ల కూడా బామిని అండ్ ఇంకోటి పార్వతీపురం జిల్లాలో కూడా త్వరలోనే గౌరవ అక్కడ శాసనసభ్యుల మీదుగా చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. సో ఒక మంచి ఇనిషియేటివ్ చేశాము. మంత్రి గారు ఎప్పటికప్పుడు ఒకటే చెప్తారు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బాలికలు కానీ ఆరోగ్యం కాపాడుకోవాలి, ఉన్నత చదువులకు వెళ్ళేటట్టుగా తీసుకువెళ్ళడానికి మన యొక్క